చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడొచ్చినా కూడా అటు విద్యకు సంబంధించి కావచ్చు, వైద్యానికి సంబంధించి కావచ్చు, దేనికి సంబంధించినా కూడా ప్రజలందరూ కూడా అప్పులైపోవాలి, ఆస్తులు అమ్ముకోవాలి, నగలు అమ్ముకోవాలి, పొలాలు అమ్ముకోవాలి, స్థలాలు అమ్ముకోవాలి, అన్నీ ఇక అన్నీ అమ్ముకొని వాళ్ళ కర్మకు ఇక వాళ్ళు మిగిలిపోవాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు, ఇందుకా ప్రజలందరూ కూడా మీకు ఓట్లేసింది, ఒకసారి కూటమి ప్రభుత్వం మేల్కోవాలి, ఒకసారి ఆలోచన చేయాలి. ఎంతసేపు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి గొప్ప ఆలోచన చేసి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటీకరణ చేయాలి. అలాగే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి ఈ జాతికి అంకితం చేస్తే దాన్ని ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఒకసారి మనం చూద్దాం అసలు ఎన్నికల ముందు వీళ్ళు ఏం చెప్పారు. ఇదే ఆరోగ్యశ్రీ వీళ్ళు ఆల్రెడీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దీని యొక్క లిమిట్ 25 లక్షల వరకు కూడా పెంచి ప్రతి కుటుంబానికి కూడా 25 లక్షల వరకు కూడా లిమిట్ని పెంచి వాళ్ళకు మనము చక్కటి వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం. అలాంటి పరిస్థితిలో మరి వీళ్ళేదో కొత్తగా వీళ్ళేదో ఆలోచించి వీళ్ళే వచ్చాక వీళ్ళేదో 25 లక్షలు లిమిట్ మేము పెంచి ఇస్తున్నాము ఇస్తామని చెప్పి మాటలు చెప్పారు. మరి ఈ రోజున చూస్తే పరిస్థితి ఏంటి? మళ్ళా వీళ్ళే ఒక జీవో తీసుకొస్తారు, మళ్ళీ ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్తారు, ఏదో హైబ్రిడ్ మోడల్కి వెళ్తున్నాము, అదే వాళ్ళకి బాగా వర్కౌట్ అవుతుందని చెప్తున్నారు. దాంట్లో మళ్ళీ ఏం చెప్తున్నారు, ఇది 2.5 లక్షల వరకే మేము ఇస్తాము, మళ్ళీ ఇంకేమైనా ఎక్కువ అవుతే అప్పుడు ట్రస్ట్ చూసుకుంటుందని చెప్తా ఉన్నారు. అంటే మీరు తీసుకొచ్చినటువంటి ఒక ఆలోచన మీద మీకే ఒక మీ స్టాండ్ ఏంటో మా క్లారిటీ లేదు, మీ స్టాండ్ ఏంటో మీకే క్లారిటీ లేదు. మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. మనం చూసినట్టయితే మన దేశంలోనే నియర్లీ 17-18 స్టేట్స్ ఈ ఇన్సూరెన్స్ మోడల్ అని ఈ రకరకాల అందుబాటులో ఉండేటువంటి ఈ హైబ్రిడ్ పద్ధతుల్ని ఎక్స్ప్లోర్ చేసినాయి. ఎక్స్ప్లోర్ చేసి ఇది వర్కౌట్ కాదు, ఈ ఇన్సూరెన్స్ మోడల్ కావచ్చు, హైబ్రిడ్ మోడల్ కావచ్చు, ఇది ఫెయిల్యూర్ మోడల్, దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, దానివల్ల ఆ ప్రభుత్వానికే ప్రమాదం వస్తుంది, ఆ గవర్నెన్స్కే ప్రమాదం వస్తుంది అని భావించి వదిలేశారు. ఆ మాడ్యూల్స్ని ఎంకరేజ్ చేయట్లేదు. వాళ్ళే బయటికి మళ్ళీ వచ్చేసి సేమ్ యథావిధిగా ఆ రాష్ట్రంలో మళ్ళీ ట్రస్ట్ మోడల్లో వాళ్ళు నడుపుకున్నారు.